హాయ్ ఎవ్రీవన్, మహాశివరాత్రి స్పెషల్ సగ్గుబియ్యం పాయసం నేను చేసినట్టు చేశారంటే మంచి టేస్ట్, అలాగే కలరు, అలాగే చల్లారిన తర్వాత కూడా లిక్విడ్ రూపంలోనే ఉంటుంది, గట్టిగా అయితే అవ్వదు. నేను చూపించిన విధంగా మీరు చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. మనకి పండగలు వచ్చాయంటే ఎక్కువ పని అయితే ఉంటుంది. ఆ టైంలో తొందరగా తయారు చేసుకునే పాయసం అండి ఇది. చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. తయారు చేసుకునే విధానము, స్టవ్ వెలిగించి ఒక పాత్ర అయితే పెట్టేసుకొని అందులో కావాల్సినంత గీ అయితే వేసుకొని, నేనైతే 7 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక కప్పు వరకు జీడిపప్పు వేసుకొని దోరగా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసేయాలి. తర్వాత బాదం కూడా వేసేసి ఒక 10 సెకండ్స్ అయితే అలా వేయించుకొని తీసేయాలి తొందరగా, లేదంటే చిట్లుతాయి అవి, మన పైన గీ అంతా పడుతుంది, ఎక్కువ హీట్గా ఉంటుంది కదా, కాలుతుంది చెయ్యి అవి. తొందరగా అయితే బాదం తీసేయండి. జీడిపప్పు బాదాము ఇన్నే వేయాలని లేదు, మీ దగ్గర ఉంటే ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా అదే గీలోనే ముప్పావు కప్పు సగ్గుబియ్యం వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత అదే కప్పుతోనే ఒక 4 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవచ్చు. అది ఉడికేలోపు ఇప్పుడు మనము ఒక చిన్న ఇలాచి బాదం గ్రైండ్ చేసుకున్నాం పౌడరు రెండు వేసేసి బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకు ముక్కలు అనేది తగిలితే బాగుంటుంది, ఫైన్ పౌడర్గా అయితే వద్దు. సగ్గుబియ్యం అనేది 2 నిమిషాల్లో ఉడికిపోతుంది. మనం ఏం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను తీసుకుంది సన్న సగ్గుబియ్యము. మీరు లావు తీసుకున్నారంటే 1 అవర్ నానబెట్టాల్సి ఉంటుంది. నేను తీసుకున్న సన్న సగ్గుబియ్యం అయితే రెండే రెండు నిమిషాలకైతే ఉడికిపోయాయి. ఈలోపు మనం పౌడర్ కూడా తయారు చేసుకున్నాం కదా, బాదం ఇలాచి ఇప్పుడు ఉడికిపోయాయి చూపించినా కదా. అదే కప్పుతోనే నేనైతే ఒక కప్పు వరకు బెల్లం వేసాను, కట్ చేసి పెట్టుకున్న బెల్లము చిన్న చిన్న ముక్కలుగా. నేను చేసిన పాయసం మైల్డ్ స్వీట్ ఉంటుందండి, ఎక్కువ స్వీట్ అయితే ఉండదు. ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు 2 కప్పులు వేసుకోండి, ఇదైతే కరెక్ట్గా ఉంది. బెల్లము అంతా కరిగిన తర్వాత ఒక కొద్దిసేపు ఉడకనిచ్చేసి అందులో 2 కప్పులు కాంచి చల్లార్చిన పాలు అయితే వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆ వేడికే మనకి బాదం పొడి కూడా అలా లైట్గా అనేది ఉడుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాదం వేయించి గ్రైండ్ చేసుకుని వేసుకుంటే మంచి కలరు, అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసాను. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను బాదం పొడి వేసిన తర్వాత. ఇప్పుడు పాయసం అనేది బాగా చల్లారని పోయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. చల్లారిపోయిందండి. ఈ టైంలో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనము వేయించి పెట్టుకున్న కాజు అలాగే అందులో ఉన్న నెయ్యి కూడా వేసేసుకోవాలి. నెయ్యి అయితే మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. అంతే అండి, 10 నిమిషాల్లో తయారు చేసుకునే సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది పదే 10 నిమిషాలతో తయారు చేసుకోవచ్చు. నేనైతే స్పూన్తో తినేలాగే తయారు చేసుకున్నాను. కొంతమంది తాగే వాళ్ళు ఉంటే 2 కప్పులు ఎక్స్ట్రా వాటర్ కానీ పాలు కానీ వేసుకోండి. Thanks for watching. నచ్చితే ఒక లైక్.